శ్రీశైలం వద్దనున్న అక్క మహాదేవి గుహలకు ఎలా వెళ్ళాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలంలో పాతాళగంగ కోసం వెళ్ళేవారికి రోప్వే కానీ ఆటోలు కానీ ఉంటాయి. ఇప్పుడు పాతాళగంగ వద్దకు ఆటోలో వచ్చిన భక్తులు అక్క మహాదేవి గుహలో తిలకించడానికి బోటు వద్దకు చేరుకుంటున్నారు. చూడండి, ఇక్కడ బోటు ఎక్కిన ప్రయాణికులు రెండు కొండలమైన సుందరమైన కృష్ణానదిలో ఇక్కడి నుంచి పదమూడు కిలోమీటర్లు కృష్ణానదిలో బోటునందు ప్రయాణం చేయవలసి ఉంటుంది. రెండు కొండల నడుమ కృష్ణానది చూడటానికి చాలా సుందరంగా అందంగా ఉంటుంది. బోటులో ఈ విధంగా ప్రయాణికులు సుమారు ఒక గంట పైగా కృష్ణానదిలో ప్రయాణం చేసి అక్క మహాదేవి గుహల వద్దకు చేరుకుంటారు. చూడండి, ఎంత సుందరమైన వాతావరణం, మబ్బు కమ్ముకున్న మేఘాలు, చల్లని వాతావరణంలో ఇప్పుడు బోటులో కృష్ణానదిలో ప్రయాణం చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్క మహాదేవి గుహలు ఉన్న ప్రాంతం ఉండేది. ప్రస్తుతం గుహలు ఉన్న చోటు తెలంగాణకు చెందింది. ఇప్పుడు ఏడు వందల మెట్లు దిగి వస్తున్న భక్తులు మరో చోట ఉన్న ఈ బోట్లోకి చేరుకొని అక్కమహాదేవి గుహలకు వెళ్ళవచ్చు. ముందు చూసినది రోపేలో వచ్చి దిగే స్థలము, ఇది నేరుగా మెట్లో వచ్చి దిగే స్థలము. చూడండి ఎంత సుందరంగా ఉన్నది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది జాతక మెట్లు అన్నమాట. పూర్వం ఈ మెట్ల ద్వారా అడవి మార్గం ద్వారా భక్తులు వెళ్ళేవారు. చూడండి, బోటు దిగిన తరువాత అక్క మహాదేవి గుహలు ఉన్న చోటుకు ఇలా నడుచుకుని వెళ్ళాలి. నడుచుకుని వెళ్ళి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే అక్క మహాదేవి గుహలు. ఇక్కడికి ప్రయాణికులు చేరుకున్న తర్వాత బోటులో తీసుకువచ్చిన వ్యక్తి ఈ అక్క మహాదేవి యొక్క చరిత్ర మరియు ఆమె యొక్క వివరాలు తెలుపుతారు. చూడండి, అక్క మహాదేవి విగ్రహం ఇప్పుడు మనం చూస్తున్నాము. అక్కడ ఒక మహిళ నిత్యం పూజ చేస్తూ ఉంటుంది. ఇలా సర్వసిద్ధంగా ఏర్పడిన గుహలలో వనదేవత ద్వారా అక్క మహాదేవి ఇక్కడికి చేర్చబడి ఇక్కడ ధ్యానము సలిపేవారని చరిత్ర తెలుపుతుంది. చూడండి, ఎంత సుందరంగా ఉన్నాయి ఈ గుహలు. ప్రతి ఒక్కరూ ఈ గుహలు తప్పక చూడవలసిన ప్రాంతం. దట్టమైన అడవుల్లో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఇటువంటి గుహలు అరుదుగా ఉంటాయి. కావున మనం ఇలాంటి గుహలు సందర్శించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భక్తులకు గుహల గురించి వివరిస్తున్న గైడ్ గైడు అతనే, ఆ బోటు డ్రైవరు అతనే అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుపుతారు అక్కడికి వెళ్ళిన వారికి. ఇక్కడ కొంతమంది ప్రయాణికులు, భక్తులు అక్క మహాదేవి విగ్రహాన్ని దర్శించుకొని లోనికి వెళ్ళి శివుని చూస్తారు. శివలింగం అక్కడ లోపల ఉంటుంది. భక్తులు కొంతమంది ఇక్కడ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు. అక్క మహాదేవి పక్క నుంచి లోనికి వెళితే లోపల గుహ ఉంది. ఆ గుహలో చూస్తున్నారు కదా, ఇది గుహ లోపలికి వెళ్ళే మార్గము. చాలా చీకటిగా ఉంటుంది. లోకి వెళ్ళిన తర్వాత చీకటిలో అంటే మన మొబైల్ లైట్లు కానీ టార్చ్ లైట్లు కానీ వేసుకొని వెళ్ళాలి. అక్కడ శివలింగం ఉంటుంది, దాన్ని తాకి మొక్కుకోవచ్చు. చూడండి, ఇక్కడ అక్క మహాదేవి గుహలు ఉన్న అటవీ ప్రాంతము చూస్తున్నాము. ఈ గుహలు ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డాయి, చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ భక్తులు కొద్ది సమయం మాత్రమే ఉంటారు. చూడండి, అమ్మవారి విగ్రహము. ఈ మహాభక్తురాలు కర్ణాటక చెందినట్లు చరిత్ర చెబుతోంది. అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారిని దర్శించుకొని పునీతులు కండి. ఇలాంటి ప్రకృతి సిద్ధమైన గుహలను చూచుట భక్తుల యొక్క పుణ్యం.
ప్రతి ఒక్కరు కూడా.
అమ్మవారు ఇలాంటి ప్రాంతాలను సందర్శించి మంచి అనుభూతిని పొందాలని కోరుకుంటూ మీకోసం ఈ వీడియో తయారు చేసి ఉంచాను. తప్పక చూసి ఆనందించి లైక్ చేసి, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు గైడ్ భక్తులకు వివరిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాము.
అక్కడికి వెళ్ళిన వారికి గైడ్ గుహ యొక్క వివరాలు, అమ్మవారి చరిత్ర గురించి చెబుతారు. కావున ప్రతి ఒక్కరూ ఇటువంటి ప్రాంతాన్ని సందర్శించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.